మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? దేవుని వాక్యం ద్వారా మీరు దీవించబడుతున్నారని, ఈ సందేశాన్ని ఇతరులకు షేర్ చేస్తున్నారని ఆ విన్నప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ ప్రక్రియను బట్టి ప్రభు మిమ్మల్ని దీవించునగాక. ఒక మంచిని ఇతరులతో పంచుకోవడం ఎంత దీవెనకరం. బైబిల్లో ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. సమాజంలో తిరిగినంతసేపు కలిసి ఉండడం, విడిపోవటం అనేది చూస్తూ ఉంటాం. వాళ్ళు బాగానే కలిసి ఉన్నారండి, కానీ ఈ మధ్య వాళ్ళని ఎవరో వేరు చేశారు, వాళ్ళిద్దరూ వేరైపోయారు. అంటే కుటుంబాలు వేరైపోవడం చూస్తున్నాం, కలిసి చేసిన వ్యాపారాలు వేరైపోవడం చూస్తున్నాం, అలాగే బంధుత్వములు వేరవటం చూస్తున్నాం, కొమ్మలు చెట్టు నుండి వేరవటం చూస్తున్నాం. ఓ రకంగా చెప్పాలి అంటే అంతా వేరుపాటు జీవితం వేరైపోవడం కనబడుతుంది. ఈ వాక్యం విన్నప్పుడల్లా మన జీవితాల్లో కొన్ని కొన్ని సహవాసాలు, కొంతమంది వ్యక్తులు, కొన్ని ఆచారాలు, గిట్టని కొన్ని క్రమాలను బట్టి మనుషులంతా వేరైపోతున్నారు. వాడు వచ్చి చేరాడండి, వీళ్ళిద్దరి మీద భేదాలు కలిగాయి, వీళ్ళిద్దరూ విడిపోయారండి. భార్యాభర్తల జీవితం నేను చెప్పక్కర్లేదుగా. ఓ చిన్న మాటతోనో వ్యక్తి ప్రవేశంతోనో వారు వేరైపోతున్నారు. బాధాకరమేగా. కానీ ఆ తర్వాత తలంచుకుని మేము కలుస్తున్న రోజులు ఎంత బాగుండేది, కానీ అనవసరంగా వీడు మమ్మల్ని వేరు చేశారు, అనవసరంగా ఈ మాట వల్ల వేరైపోయామని కృంగిపోతారు. కానీ మనుషుల వల్ల వేరైపోయినా మీరేమి కంగారు పడబాకండి. కానీ నేను ఒక్క మాట చెప్పాలి, అదేమిటో తెలుసా? నిరంతరం నీతో ఉండే దేవుడు ఉన్నాడే, ఆ దేవుడి నుంచి మీరు వేరవ్వకూడదు. ఒక వాక్యాన్ని చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. అదేమిటయ్యా అంటే రోమాపత్రిక 8వ అధ్యాయము 35వ వాక్యం. అక్కడ రాయబడిన మాట ఏమిటో తెలుసా? చాలా తేటగా రాయబడిన మాట, క్రీస్తు ప్రేమ నుండి మనను ఎడబాపేవాడెవడు? పౌలు ఎంత ధైర్యంగా ఆ సంఘానికి చెబుతున్నాడండి. మనను వేరు చేసేది ఎవరు? ఎవరి నుండి? దేవుని ప్రేమ నుండి. ఒక క్షణం ఆగి ఆలకిస్తే దేవునితో మనిషి కలిసి ఉండడం ఇది మామూలు విషయం కాదు. స్నేహితులు కలిసి ఉంటారు, స్త్రీ పురుషులు కలిసి ఉంటారు, వ్యాపారస్తులు కలిసి ఉంటారు. కానీ దేవునితో కలిసి ఉండే బంధాన్ని గురించి ఇక్కడ రాయబడింది.
యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడితే, అంటే నేనైనా మీరైనా జన్మ పాపులం, కడగబడినంత కాలం కర్మపాపులం. ఎప్పుడైతే యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి మన పాపాలు ఒప్పుకుంటామో మనకు యేసుక్రీస్తు రక్తం ద్వారా బాంధవ్యం కలుగుతుంది. మీరు నా సొత్తు అంటాడు, నేను మిమ్మల్ని పరిశుద్ధ జనాంగం అని పేరు పెట్టాను అంటాడు. ఆ తర్వాత ఆయనతో కలిసి ఉంటే ఆ బంధం స్థిరమైంది, నికరంగా మనల్ని నడిపిస్తూనే ఉంటుంది. కానీ క్రీస్తు ప్రేమ నుండి, క్రీస్తు సహవాసాన్ని నుండి, క్రీస్తులో ఉన్న ఆ యొక్క సహవాస నడకలోంచి మనల్ని ఎవరు వేరు చేస్తారు అంటే వేరవడం సాధ్యం కాదు. ఇప్పుడు గమనించాల్సింది, నీకు నాకుండే లక్షణాలు మట్టి లక్షణాలు, మానవ స్వభావాలు. కానీ మనల్ని ప్రేమించిన దేవుడు అన్నాడే, ఆయన మన వంటి వాడు కాదు, శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నానంటే మనం కూడా ప్రేమిస్తాం కదా ఇంటి వాళ్ళని. మనకిష్టం లేని పని చేసిన రోజున వాళ్ళ మీద ప్రేమ కంటే కోపం పెరిగిపోతుంది. మనకు నచ్చని కార్యాలు జరిగితే వేరైపోతూనే ఉంటాం. కానీ దేవుడు ఎవరో తెలుసా? మనం మట్టివారమని జ్ఞాపకం చేసుకొని ఆయన కృప నుంచి వేరు కాకుండా ఆయన తన రక్తం ద్వారా విమోచించిన మనను శాశ్వతంగా ప్రేమిస్తున్నాడు. అంటే ఎవరొచ్చి ఆ ప్రేమలోంచి నిన్ను వేరు చేయాలన్నా ఎవరి వల్ల కాదు. ఈరోజు నీకు మాట నేను చెప్పాలి సహోదరులారా, మనం ఆయన నుండి వేరు కాకుండా ఉండాలి అనుకుంటే ఆయనతో ఐక్యపడిన వాళ్ళమై ఉండాలిగా. మీరు బాగా గమనించండి, ఆయనలోని సారం మనలోనికి రావాలి. మీరు అప్పుడప్పుడు పుల్లని మామిడి తెచ్చి తీయని మామిడి కంటు కడుతుంటారు, చూశారుగా. కొంతకాలం అయ్యాక ఆ పుల్లదనం పోతుంది, మాధుర్యం కలుగుతుంది. దీనికి కారణం ఏమని అడిగామనుకో, అంటు కట్టబడడం. అంటే నీవు ఆయనతో అతకబడడం, ఆయన నీతో అతకబడడం. ఎప్పుడైతే ఈ ఐక్యతను కాపాడుకుని ఆయన సారం చేత, ఆయన నడిపింపు చేత, ఆయన మాధుర్యం చేత, ఆయన ప్రేమ చేత నువ్వు నడిపించబడతావో నీ జీవితం దీవెనకరంగా ఉంటుంది. పరిశుద్ధత నుండి, మేలు అనుభవించే జీవితాన్ని నుండి, వెలుగు నుండి ఎవ్వడు నిన్ను వేరు చేయలేడు, నీకు నాశనము రాదు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమను బట్టి కుటుంబాలను దీవించండి. వ్యక్తులంతా, కుటుంబీకులంతా నీతో హత్తుకుని నడిచే కృప దయచేయండి. రక్షణ భాగ్యం కలగాలి, పిల్లల క్షేమం కలగాలి, ఇంట్లో ఐక్యత కలగాలి, పాప పరిహారం కలగాలి, ప్రార్థనా జీవితంలో పెంచబడాలి, కుటుంబ క్షేమంగా వర్ధిల్లుతూ ప్రార్థన సహవాసంలో వర్ధిల్లి ప్రతి అవసరం నీరు ద్వారా తీర్చబడాలి. అట్టి బలమైన కార్యాలు జరిగించి పిల్లలకైనా పెద్దలకైనా చేస్తున్న పనిలోనైనా నీ హస్తం తోడుగా ఉంచండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.